నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్ లో ముఖ్యాంశాలు.
శ్రీకాకుళం జిల్లా రాజాం మండలం బుచ్చెంపేట గ్రామంలో చోటు చేసుకున్న ఘర్షణ ఉద్రిక్తతకు దారితీసింది. స్థలం వివాదం విషయంలో రెండు వర్గాల మధ్య జరిగిన ఈ కొట్లాటలో కర్రలు, రాళ్లతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ ఘటనలో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని వెంటనే రాజాం సామాజిక ఆసుపత్రికి తరలించారు. అయితే ముగ్గురి పరిస్థితి విషమంగా ఉండడంతో వారిని మెరుగైన చికిత్స కోసం శ్రీకాకుళంలోని రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.